నిన్న మొన్న ఈరోజు అనేక సినిమా వార్తల సైట్లు, పత్రికలు, టీవీల్లోని సినిమా ప్రత్యేక కథనాల్లో బహుళ ప్రచారాన్ని పొందింది ఒక వార్త. అదేమిటంటే బాలయ్య కొడుకు Mokshagna ఎంట్రీ సినిమా ఖరారైంది. అది ముందు అనుకున్నట్టుగా మాస్ మసాలా ఫార్ములా సినిమా కాదు. శాతకర్ణి విజయం హ్యాంగోవర్లో ఉన్న బాలయ్య తన కొడుకును కూడా అదే స్థాయి సినిమాతో ఇండస్ట్రీలో లాంచ్ చేయాలని నిర్ణయించాడట. ఇంకేముంది, మళ్ళీ ఆ శాతకర్ణి బ్యాచే ఉంటుంది. సూపర్ కథాంశాన్ని ఎన్నుకున్నారు. అదేమిటంటే శాతకర్ణి కొడుకు పులోమావి పాత్ర, వాసిష్ఠ పుత్ర పులోమావి. ఇంకేం సూపర్. ఆ పులోమావి శ్రావణిని ప్రేమిస్తాడు. ఆ ప్రేమ కథే ఈ సినిమా. ముదిగొండ శివప్రసాద్ రాసిన శ్రావణి అనే చారిత్రక నవల ఆధారంగా ఈ సినిమా రూపొందుతున్నది. ఇదండి దాదాపు అన్ని వార్తల్లోనూ కనిపించిన సారాంశం. చివరకు జ్యోతి, సాక్షి వంటి పెద్ద పత్రికల సైట్లు కూడా యథాతథంగా రాసేశాయి. ఒక ఆయన ఇది శాతకర్ణి సీక్వెల్ అంటాడు, ఇంకొక ఆయన ఇది మొఘల్ ఏ అజాం మించిపోతుంది అంటాడు, మరొక ఆయన శ్రావణి అద్భుత ప్రేమ కథ మోక్షజ్ఞకు సూపర్ యాప్ట్ అని డప్పు కొడతాడు. కానీ సీన్ కట్ చేస్తే అసలు శాతకర్ణి సినిమాలోనే బోల్డ్ చరిత్ర వక్రీకరణలు, అతిశయోక్తులు, అబద్ధాలు, అర్ధసత్యాలు. చివరకు బాలయ్యే ఒప్పుకున్నాడు ఓ చోట. ఏమనంటే అసలు ఈ కథకే నానా తిప్పలు పడాల్సి వచ్చింది. ఇది చెప్తూనే పులోమావి మోక్షజ్ఞతో తీయమని అందరూ అంటున్నారు. బాలయ్య సినిమాకే క్రిష్ ఆ స్థాయి చరిత్ర వక్రీకరణకు పాల్పడితే ఇక Mokshagna సినిమాకి ఏ స్థాయిలో తిప్పలు పడతాడో ఇక అంచనా వేసుకోవాల్సిందే. ఈ సందేహం, ఈ మాట, ఈ ప్రస్తావన ఎందుకంటే అసలు శ్రావణి అంటే ఆమె రాచకన్యో లేక ఏ అజ్ఞాత కన్నెపిల్లో కాదు. ఆమెను ప్రేమించడం, ఆమె కోసం యుద్ధాలు గట్రా ఉండటానికి. ఇంతకీ శ్రావణి అంటే ఎవరో తెలుసా? ఎవరో కాదు, ఏంటి, అదొక మణిహారం, దివ్య మణిహారం. ఆశ్చర్యంగా ఉందా? ఇదండి శ్రావణి కథ అని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.